హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెసిపీ చూపించబోవట్లేదండి మీకు. ఈరోజు మీకు ఒక మంచి వీడియో అన్నమాట. అదేంటంటే ఈ మధ్యకాలంలో కుండలలో వంటలు చేసుకుంటున్నారు కదండి, చాలామంది వీటిని కొంటారు కానీ వీటిని ఎలా వాడాలి, ఎలా seasoning చేసుకోవాలనేది డౌట్స్ చాలా ఉంటాయి. కాబట్టి ఆ డౌట్స్ని ఈ వీడియోతో కంప్లీట్గా క్లియర్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఫస్ట్ స్టెప్ ఏంటనేది చూసేయండి. ముందుగా మనము ఇది కుండ కొనుక్కొని తీసుకురాగానే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా అవి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. చూడండి, మనం నీళ్ళల్లో వేయగానే ఇలా బబుల్స్ లాగా వస్తే అది మనకు మంచి కుండ అనమాట. మీరు వెనకాల ఒకసారి ఇలా తట్టి చూస్తే కూడా సౌండ్తో తెలిసిపోతుందండి. ఇప్పుడు దీన్ని వాటర్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీరు ఈరోజు నైట్ నానబెట్టారనుకోండి, రేపు నైట్ వరకు నానబెట్టుకోవాలి. మార్నింగ్ అయితే మార్నింగ్ వరకు నానబెట్టుకోవాలి. నేను ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. మార్నింగ్ నానబెట్టుకున్నానండి నేను, అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ నుంచి తీసేసి ఇలా స్పాంజీ లాగా ఉంటుంది కదా స్క్రబ్బరు, దాంతో నీట్గా ఈ విధంగా తోముకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ లైట్గా పైన పైన ఇలా తోముకొని కడిగేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని అలానే చేసుకోవాలి. వీటికి సబ్బు మాత్రం అస్సలు వాడొద్దండి. మనం గిన్నెలు కడగడానికి వాడతాం కదా, అలాంటి సబ్బు అస్సలు వాడొద్దు. లిక్విడ్స్ మాత్రమే వాడుకోవాలి. లిక్విడ్స్ని వాటర్లో వేసి కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసేసుకొని కడిగేసుకున్నారనుకోండి, ఈజీగా నీట్గా అయిపోతాయి. అంతే తప్ప మీరు సబ్బు అస్సలు యూస్ చేయొద్దండి. ఇలా వాటర్తో కంప్లీట్గా కడుక్కున్నాక నెక్స్ట్ వీటిని మంచినీళ్ళతో మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా మంచినీళ్ళతో కడుక్కున్నాక నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని, నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద గిన్నె వాటిని పట్టేటట్టు గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి వీటి రెండు పెట్టేసుకొని బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, వాటిని వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ ఒక రోజువి తీసానండి, మీరు కా ఇంకా నెక్స్ట్ రోజు కూడా కలుపుకోవచ్చు. ఈ బియ్యం కడిగిన నీళ్లు కూడా వేసుకొని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల గిన్నె అనేది ఇంకొంచెం గట్టిగా తయారవుతుంది. అలాగే వాటిలో ఉన్న మట్టి స్మెల్ కూడా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ స్క్రబ్బర్తో ఇలా నీట్గా కడుక్కోవాలి. ఎలాంటి సబ్బు కానీ లిక్విడ్ కానీ వాడకుండా మామూలుగానే ఇలా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనము ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టాం కదా, బియ్యం కడిగిన నీళ్ళల్లో కొంచెం స్మెల్ కూడా వస్తుంది కదా, సో అందుకని ఇలా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా మంచి నీళ్ళతోని మళ్ళీ కడిగేసుకున్నాక కంప్లీట్గా రెండింటిని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ స్టెప్లో చూపిస్తాను. ఇప్పుడు దీంట్లోకి సేమ్ బియ్యం కడిగిన నీళ్లు కానీ మీరు కావాలంటే గంజి అయినా వేసుకోవచ్చండి. వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఓన్లీ కుండను మాత్రం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టొద్దండి, ఇలా నీళ్లు పోసుకున్నాకనే స్టవ్ పైన పెట్టుకోవాలి. వీటిని మరిగించుకోవాలి. ఇలా మరగడానికి వస్తుంది అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కుండ వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఆఫ్ చేశాక కూడా ఒక పది నిమిషాల పాటు అవి మరుగుతూనే ఉంటాయి. మరీ ఎక్కువ అవసరం లేదని జస్ట్ ఒక నిమిషం మరిగితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. వెంటనే నీటిని కూడా పారబోయొద్దు. ఇలా పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారినాక అవి తీసేసాక ఇలా కడుక్కొని కంప్లీట్గా ఇలా ఆరిపోవాలి. గాలికి పెట్టేస్తే ఆరిపోతుంది కదా. ఆరిపోయాక నెక్స్ట్ మే స్టెప్ వచ్చేసి దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. కుండ కంప్లీట్గా ఆరిపోయాక మాత్రమే ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని వీటిని ఆయిల్ అప్లై చేసుకున్నాక నీడలో అస్సలు పెట్టొద్దండి. వీటిని ఎండలో పెట్టుకుంటే మనకు ఆయిల్ స్మెల్ రాకుండా ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట ఈ పాట్ అనేది. మూతకి కూడా నేను ఇలా అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మొత్తం అప్లై చేసుకున్నాక ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టేసుకొని అవి కంప్లీట్గా ఆయిల్ని పీల్చేసుకొని మనకు మామూలుగా కనిపించేస్తాయి అన్నమాట. అలా అయ్యే వరకు ఎండలో పెట్టేసుకుంటే చూడండి, ఎండలో పెట్టుకోవడం వల్ల ఇలా అయిపోతుందనమాట. ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని కుండ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కంప్లీట్గా seasoning అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని మంచినీళ్ళతో ఒకసారి కడిగేసుకొని మనం కర్రీ కానీ పులుసు కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రాగి జావా ప్రిపేర్ చేసుకుంటున్నాను, హెల్దీగా చూపిస్తున్నాను కాబట్టి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి రెండు టీ స్పూన్లన్నర రాగి పిండి వేసుకుంటున్నాను. ఇది వేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకొని లమ్స్ అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి పిండిని. మనము కుండను ఎప్పుడైనా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కొని ఎండలో కానీ గాలికి కానీ ఆరబెట్టి కంప్లీట్గా ఆరినాక మాత్రమే పైన క్యాప్ పెట్టి జాగ్రత్త పెట్టుకోవాలి. అంతేకాని తడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసి పక్కన పెట్టేసామనుకోండి లోపల స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, నేను రాగి జావకి సరిపడా నీళ్లు పెట్టేసుకున్నాను. నీళ్లు పోసుకున్నాకనే స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకొకటి ఇక్కడ మీరు మెయిన్ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. కర్రీస్ అనేది ఫ్రై కర్రీస్ అస్సలు చేయొద్దండి. పులుసులు కానీ రసం కానీ చారు కానీ అలాంటివి మాత్రమే గ్రేవీ కర్రీస్ చేయాలి. ఫ్రై కర్రీస్ అస్సలు చేయొద్దు, తొందరగా పాడైపోతుంది. అలాగే ఫ్రై కర్రీస్ అనేది దీనికి కరెక్ట్ కాదండి. సో అందుకని ఫ్రై కర్రీస్ అస్సలు చేయొద్దు. గ్రేవీ కర్రీస్ పులుసులు మాత్రమే చేసుకోవాలి. ఇలాంటి లిక్విడ్స్ మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, మనము రాగి పిండి వేసేసుకున్నాము. దీన్ని కూడా మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఉప్పుతో చేశాను, మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కలుపుకొని ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. మనం కుండలో ఏ రెసిపీ చేసినా కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి మాత్రమే వాడుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ రోజులు మన్నిక ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. seasoning అయినా దాంట్లో రెసిపీస్ అయినా నేను చెప్పిన టిప్స్తో చేశారంటే ఎక్కువ రోజులు ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది. కర్రీస్ అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకు ఒక పది నిమిషాలలో కర్రీ రెడీ అయిపోతుందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కుండ వేడిగా ఉంటుంది, పది నిమిషాల పాటు ఇంకా ఉడుకుతూ ఉంటుంది కాబట్టి వెంటనే తీసేయొద్దండి. కొంచెం చల్లారాక వాటి నుంచి కర్రీస్ ఎంబడి తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు రాగి జావా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారాక తాగేసేయడమే. చూసారు కదండి seasoning ఎలా చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.